Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు అయితే మీకు విలేజ్ స్టైల్లో పుట్టగొడుగు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ని అయితే తీసుకున్నాను అన్నమాట. ఇవి హైబ్రిడ్ మష్రూమ్స్ అన్నమాట. విలేజ్లో అయితే బయట దొరికేవి ఇంకా టేస్టీగా ఉంటాయన్నమాట. పొలాల్లో అట్లా దొరుకుతాయి కదా, అవి అయితే బాగుంటాయి. కానీ ఇక్కడైతే ఇప్పుడు ఎక్కువగా ఇవే దొరుకుతున్నాయి. వీటినైతే ఇలా వాటర్లో వేసి వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఇలా రెండు రెండు పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఒక్కో దాన్ని ఈ సైజులో. మీరైతే మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసి ఈ కట్ చేసిన మష్రూమ్ ముక్కలన్నింటినీ కాసేపు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడాను బయటికి తీసేయొచ్చు అన్నమాట. ఇలా తీసేసి కర్రీ చేసుకునేటప్పుడు అందులో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, చప్పగా కూడా ఉండకుండా బాగుంటుంది అనమాట. ముక్క తొందరగా కుక్ అయిపోతుంది. అందుకని చెప్పి నేనైతే ఎప్పుడు ఇలా ముందు ఫ్రై చేసి తర్వాత కర్రీ చేస్తానన్నమాట. ఇలా కుక్ అయిపోయిన తర్వాత వీటి నుంచి వాటర్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా వేరే బౌల్లో వేసేసుకోవాలన్నమాట. దాంట్లో వాటర్ అంతా తీసేసి ఆ మిగిలిన వాటర్ని పడేయాలి. పడేసి నెక్స్ట్ మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర, అలాగే ఆవాలు, బిర్యానీ ఆకుని ఒకటి వేస్తున్నాను. వేసి అందులో కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా మష్రూమ్ ముక్కల్ని, వాటిని కూడా వేసుకోవాలి. వాటిని కూడా వేసి ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే వన్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడే కారం వేసుకోండి. మీకు కారం తక్కువగా తినేవాళ్ళు తక్కువగా వేసుకోండి. అలాగే ధనియా పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలాను కూడా కొంచెం యాడ్ చేయండి. పుట్టగొడుగు కర్రీ అనేది బాగా చేసుకుంటే చికెన్ కర్రీ కంటే బాగా ఉంటుందన్నమాట టేస్ట్. నేనైతే చికెన్ మసాలాను కూడా యాడ్ చేస్తాను ఎప్పుడు కూడాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కల్ని ఫ్రై చేసాం కాబట్టి వాటర్ ఏమీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా వాటర్ని పోసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అంతేనండి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్గా ఇందులో కొత్తిమీరని అయితే వేసేసుకుందాము. పైన కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. చాలామంది కాజు పేస్టు లేదంటే టమాటా ప్యూరీ ఇవన్నీ వేసి చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.